హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. తనఖా భూముల పాస్బుక్ల విడుదలకైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో తనఖా భూముల పాస్బుక్ల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలోని తనఖా భూముల పాస్బుక్లు రిలీజ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇందుకోసం సబ్ రిజిస్ట్రార్లకు ప్రత్యేక అధికారులు అధికారాలు అప్పగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ధరణి కారణంగా తనఖా పాస్బుక్ల రిలీజ్ ప్రక్రియ కొన్నేళ్లుగా నిలిచిపోవడం అయితే జరిగింది. దీంతో అప్పులు చెల్లించిన రైతులకు పాస్బుక్లు అయితే అందలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో రైతులకైతే ఉపశమనం కలగనుంది. సో మొత్తం మీద తనఖా పాస్బుక్లు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది.